నారదుణ్ణి విష్ణువు మాయని జయించే అవకాశం ఇచ్చాను అంటే ఈయన ఎగిరి గంతేసి నేను మహామాయని జయించేశాను అనుకున్నాడు. అలా అనుకోవడంతో విష్ణువు అదృశ్యం అయిపోయాట. వెంటనే ఈయన బయలుదేరాడు, ఇంద్రసభకు వెళ్ళాడు. ఆ సమయంలో ఇంద్రుడు శచీదేవితో పాటు సభలో కొలువయ్యుండి భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాడు. అప్పుడే కొంతమంది రాక్షసులు భూలోకంలో పుట్టారులేండి. వాళ్ళ బాధ పడలేక ఆయన ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటూ ఉండగా నారదుడు వచ్చి, వారి పిచ్చివాళ్ళలారా, మీరు ఇంకా రాక్షసులు, దేవతలు, యుద్ధాలు, సామ్రాజ్యం అనుకుంటున్నారు. ఇప్పుడే నేను మహాతపస్సు చేసి ఆది విష్ణువు దర్శనం పొందాను, శ్రీమన్నారాయణ కటాక్షం నాకు కలిగింది, మాయని జయించానన్నాడు. నాలాగా మాయని జయించిన వాళ్ళు ఎవరూ లేరు తెలుసా ఓ బృహస్పతి ఇంద్ర, మీరంతా ఎంత గొప్పవాళ్ళైనా అంతో ఎంతో మాయకు గురవుతారు. ఇంద్రుడి సంగతి చెప్పే అక్కర్లేదు, అందుకే స్త్రీ వ్యామోహంలో పడిపోతున్నాడు. ఎంతెందుకు, మా నాన్నగారు బ్రహ్మదేవుడు ఉన్నాడు, ఆ సరస్వతీదేవి వెంటపడతాడు. నాకు మాయని జయించామని వరం ఇచ్చిన ఎంత గొప్ప విష్ణుమూర్తి కూడా లక్ష్మీదేవి క్షణం కనపడకపోతే లక్ష్మీ లక్ష్మీ అని కలవరించిపోతున్నాడు. అంత స్త్రీలోలులే. ఇంకా శివుడి సంగతి చెప్పేక్కర్లా, సగం శరీరంలో స్త్రీని కేటాయించి అర్ధనారీశ్వరుడైపోయాడు, తద్వారా వ్యర్థనారీశ్వరుడైన అన్నట్ట. ఒక్క క్షణకాలం ఇంద్రుడికి మతిపోయింది, అయినా మాట్లాడలేదు. ఇదేదో కాలం విచిత్రంగా ఉంది, నారదుడు ఇలా మాట్లాడుతున్నాడు ఏమిటి అనుకున్నట్ట. అహంకారం ఎంత ప్రమాదమైందో చూసారా, మాయ వల్ల వచ్చిన అహంకారం. అక్కడి నుంచి తిన్నగా ఉండకుండా ఈయన మళ్ళీ బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మదేవ, ఎందుకు ఈ సంసారం, ఎందుకు మా అమ్మను వదిలిపెట్టి హాయిగా నాలాగా సన్యాసం పుచ్చుకోకూడదు, నన్ను చూడు మాయని జయించాను, అందుకే పద్మాకర్ గారు ఉపన్యాసానికి ఒంటరిగా పెడుతున్నాను, నువ్వు జంటగా పెడుతున్నావు అన్నాడు ఆయన్ని కూడా. ఇంకెక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ కైలాసానికి వెళ్ళాడు, శివుడి దగ్గరికి వెళ్ళాడు. పరమేశ్వర, ఎప్పుడు చూసినా అమ్మవారు లేకుండా ఉండలేవు నువ్వు, తాండవం నృత్యం అంటావు, సగం శరీరం ఇస్తావు, ఆవిడ శరీరం విడిచిపెడితే నువ్వు కూడా పిచ్చెక్కినట్టు అయిపోతున్నావు, నన్ను చూడు మాయని జయించానన్నట్ట. ఈశ్వరుడు కొంచెం చాలా తెలివైనవాడు. నా దగ్గర అంటే అన్నావు కానీ నాయనా, మీ తాతగారి దగ్గరికి వెళ్ళి అనకు, శ్రీమన్నారాయణుని దగ్గర ఏదన్నా అన్నావు అనుకో ఆయన బాగా మెలిపెడతాడు, జాగ్రత్త అన్నట్ట. ఆయనే వరం ఇచ్చాడండి. నిజానికి వరం ఇచ్చాడు కానీ వరం ఇచ్చే అర్హత ఆయనకి లేదు, ఎందుకంటే నేను మాయని జయించాను, ఆయన జయించలేదన్నట్ట. నాకు ఈ కథని దేవీ భాగవతంలో కూడా చదివాను, ఈ పరాశర సంహితలోనూ చదివాము. ఒక్కొక్కసారి ఎంత ఆశ్చర్యం ఏంటంటే, శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసిన వాడు ఆయన, నారాయణ భక్తుడు. ఆయన వచ్చి వరం ఇస్తే ఆయనకి వరం ఇచ్చే అర్హత ఎక్కడుంది, నేను మాయని జయించానన్నాడు నారదుడు అంతటి వాడు. మహామాయ. సరే, వెంటనే బయలుదేరి అక్కడి నుంచి శివుడికి నమస్కరించి, మళ్ళీ అక్కడ నమస్కారం మాత్రం మర్చిపోలేదు. మెల్లిగా వైకుంఠానికి వెళ్ళాడు, విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. ఆ వెడుతూ ఉంటే దారిలో ఒక అత్యద్భుతమైన నగరం కనపడింది.
ఏ వేపు చూచిన సువర్ణ శిఖరాలతో ఉన్న, సువర్ణ భవనాలతో ఉన్న కొత్త కోట. అది కొత్త కోట, అంత పూర్వం లేదు. అసలు ఇప్పుడు ఇక్కడ సామ్రాజ్యం ఉందని ఎప్పుడూ అనుకోలేదే అనుకున్నాడు ఈయన. మార్గమధ్యంలో హఠాత్తుగా కనపడిందనమాట. ఎవరిదిది ఈ నగరం? ఏ వైపు చూచిన అలంకారాలతో ఉంది, మంచి బంగారు భవనాలు ఉన్నాయి, వెండి మొదలైనటువంటి వాటితో తయారు చేసిన బురుజులున్నాయి అనుకుని ఆ కోటలోకి అడుగుపెట్టాడు. ఆ కోటలో ఏ వైపు చూచిన అలంకరించుకున్న భటులు బహుపరాక్కని తిరుగుతున్నారు. స్త్రీలు పురుషులు బాగా ఒళ్ళంతా చందనాలు పూసుకుని రకరకాల ఆభరణాలు ధరించి కులాసాగా తిరుగుతూ ఉంటే ఆ విలాసాలను చూచి వీడు ఆశ్చర్యపోయాడు నారదుడంతటి వాడు. ఆ సమయంలో ఎక్కడి నుంచో తీయని సంగీతం వినపడింది. ఈయన మరింత ముందుకు వెళ్ళాడు. ఒక సభాభవనం చల్లగా ఉంది ఆ ప్రాంగణం అంతా. ఆ సభాభవనంలో ఒక సింహాసనం మీద కూర్చుని ఒక మహాపురుషుడు టీవీగా ఉన్నాడు. ఆయనకి ఎడం వైపున ఆయన భార్య ఉంది, కుడివైపున ఒక యువతీమణి కూర్చుని ఉన్నది. పరమ సౌందర్యవతి ఆ యువతి. నారదుడు సభలోకి వచ్చి ఆ రాజుగారిని చెయ్యెత్తి దీవించాడు. మహారాజు గారు వినయంగా తన భార్యతో పాటు కూతురుతో పాటు లేచి నమస్కారం చేసి, రండి మహర్షి కూర్చోండి అన్నాడు. ఆ కూర్చోండి అన్నం కూడా కుడివైపున ఆయన కూతురుందే, ఆ కూతురి పక్కాసనంలో కూర్చోమన్నాడు. నారదుడు అలా కూర్చుని ఎవరి యువతి అని చూశాట. ఒక్క క్షణకాలంలో నారదుడు అప్పటి వరకు ఉన్నటువంటి వైరాగ్యం అంతా క్షణంలో ఎగిరిపోయిందనమాట. ఏమి సౌందర్యం, ఏమి విలాసం, ఏమి అత్యద్భుతమైన ఈ హొయలు, ఈ వగలు అనుకున్నాడు. మళ్ళీ కళ్ళు జిగేలుమన్నాయి. ఎర్రని కాంతితో ఉంది, పద్మవర్ణంతో ఉంది, అగ్నివర్ణంతో ఉంది, మంచి నల్లని ఒత్తైన జుట్టుతో ఉన్నది ఆ యువతీమణి. ఇంచుమించుగా 16-18 సంవత్సరాల వయస్సుంటుంది, ఉందా లేదా అనిపిస్తోంది. నడుము, చేతులకి సువర్ణ కంకణాలు, నడుముకి మంచి వడ్డాణం, కట్టుకున్న చీర కూడా బంగారపు రంగులో ఉన్న జిలుగు చీర అన్నమాట. ఆ ముఖాన్ని, ఆ సౌందర్యాన్ని ఆమె మధ్య మధ్యలో అటు ఇటు వారగా చూడడం అన్నీ చూచి ఒక్క క్షణకాలంలో ఈయన భ్రష్టుడైపోయాడు. మహారాజా, ఎవరి యువతి అని అడిగితే, ఈ అమ్మాయి పేరు శ్రీమతి అండి, నా కుమార్తె అండి అన్నాడు. నీ పేరేమిటి? నన్ను అండి రత్నాకరుడు అంటారండి. అంటే మీకు ఈ పాటికి అర్థమైంది, రత్నాకరుడు అంటే సముద్రుడు. పక్కనున్నది ఎవరు? ఆవిడ అండి ఆనది అంది, అంటే గంగాదేవి. గంగా వల్లభుణ్ణి నేను అని చెప్పకుండా చెప్పాడు, నేను సముద్రుణ్ణి. ఓహో, ఈ సామ్రాజ్యం ఎప్పుడు స్థాపించావు? అనాదిగా ఉందండి ఈ సామ్రాజ్యం, మీరు ఇదివరకు వచ్చారు, కానీ ఎందుకో ఈ మధ్యన కొత్తగా తపస్సు చేసి మాయని జయించారు కదా, అందువల్ల మీకు ఇది గుర్తులేదేమోలండి అన్నట్టు ఆయన. ఓహో, ఇంతకీ యువతీమణి నీ కన్న కూతురేనా? సందేహం ఏమిటండి, నా కూతురేనండి. వివాహం అయ్యిందా? భలేవారండి, వివాహం అయితే అలా ఎందుకు కూర్చుంటుందండి, వాళ్ళ ఆయన దగ్గరికి పోదా అన్నట్టు ఈయన. పెళ్లి చేద్దామనుకుంటున్నావా? మా అమ్మాయి నాకు ఫలానా వ్యక్తి నచ్చాడు అని చెబితే చాలు, ఆమెనిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. ఓహో, శీఘ్రకాలంలో మంచి వరుడు లభిస్తాడులే అని వెంటనే ఈయన అక్కడ సెలవు తీసుకుని మహావేగంగా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి శ్రీహరి పాదాల మీద పడిపోయాడు. స్వామి, ఇంతకాలం అయింది, ఎప్పుడన్నా నేను నిన్ను ఒక్క కోరిక కోరానా? మహామాయని జయించిన వాణ్ణి నేను, అయినా ఇప్పుడు ఒక్క కోరిక కోరుతున్నాను అన్నట్ట. ఏమిటది? నువ్వు శ్రీహరివి, నాకు హరిరూపం ప్రసాదించు. హరిరూపాన్ని చూస్తే ఎవరైనా వ్యామోహితులవుతారు, ఏమందం నీది, కాబట్టి నాకు హరిరూపం ఇచ్చావనుకో, ఈ రూపంలో వెళ్ళి భూలోకంలో ఒక అపూర్వ సౌందర్యవతిని చూచాను, ఆమెను వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను అన్నట్ట. తథాస్తు హరిరూప ప్రాప్తిరస్తు అన్నాడు విష్ణువు. హరి అంటే కోతి అని ఒక అర్థం, హరి అంటే విష్ణువు అని అర్థం, హరి అంటే కప్ప అని కూడా అర్థం, హరి అంటే సింహం అని కూడా అర్థం. అందుకే హరి శబ్దానికి అనేక అర్థాలతో ఉంటుంది. విష్ణువు ఇతడు మాయని జయించాను మాయని జయించాను అన్నాడుగా, అందుకని ఏం చేశాడనమాట, నాకు హరిరూపం ఇమ్మనగానే తథాస్తు అన్నాడు. వెంటనే ఇతడు ఏమనుకున్నాడు, శ్రీ మహావిష్ణువు పరమసుందరుడు, ఆ రూపాన్ని చూచి ఆదిలక్ష్మి వరించింది, ఆ రూపం నాకు వచ్చినట్టే అనుకుని సంతోషంతో ఈ మొత్తం కాషాయాదులు తీసివేసి అపూర్వమైన వస్త్రాలు ధరించి మహారాజ వేషం వేసుకుని వెళ్ళాడు. అందరూ స్వాగతం చెప్పారు, ఆయనకు కూడా ఆసనం ఇచ్చారు. ఇప్పుడు మహారాజు అక్కడున్నవాడు రత్నాకరుడు ఒక దండ తన కుమార్తె చేతికిచ్చి, అమ్మాయి వచ్చిన వారిలో ఎవరు నచ్చారో వారి మెడలో ఈ దండ వెయ్యి అన్నాడు. ఆమె వరసగా అందరినీ చూచింది. నారదుని దగ్గరకు కూడా వచ్చింది. నారదుడు ఆనందంతో పులకించిపోతున్నాడు, హరిరూపం నాకు వచ్చింది, ఈ దండ నా మెడలో పడితే ఆమె కైదండ పుచ్చుకుంటాను అని పాపం పులకించిపోతూ ఉండగా, చిచ్చి వీణ్ణెవరండి ఈ సభకి పిలిచారు అందామె. నారదునికి మతిపోయింది. ఇంతలో నారదుని పక్కనే మరొక ఆయన వచ్చాడు. ఆయన మెడలో దండ వేసింది. టక్కున ఆయన గరుత్మంతుడి మీద ఈవిడ ఎక్కించుకు వెళ్ళిపోయాడు. నారదునికి ఆశ్చర్యం కలిగింది. ఆ వెళ్ళిపోతున్నవాడు విష్ణువేమో అని అనుకుని మహావేగంగా వెంటబడ్డాట. ఈ వెంట వస్తున్న ఆయన్ని చూచి గరుత్మంతుడి మీద పెడుతున్న శ్రీ మహావిష్ణువు ఆగిపోయాడు. నారదుడు యగాదిగా చూచి, నువ్వా శ్రీహరి, ఎంత పని చేసావు, సభాభవనంలోకి నువ్వు కూడా వచ్చావా? ఏ నీకు ఆదిలక్ష్మి భార్య లేదా? ఎన్ని అవతారాల్లో ఎంతమంది భార్యలు లేరు? ఏదో దొరక్క దొరక్క ఒక్క కన్య దొరికితే ఆ ఒక్క కన్యని పెళ్లి చేసుకుందామని నేను ఆశపడితే ఆ కన్యను కూడా నువ్వు ఎత్తుకుపోతావా అన్నట్ట. అనగానే పక్కావిడ చిరునవ్వు నవ్వి, నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావా అద్దంలో నాయనా నిన్ను వరించడానికి అంది.
వెంటనే నారదుడు ఆవిడ బుగ్గల్లోకేసి చూశాడు. ఎందుకంటే ఆవిడ చెక్కిళ్ళు అద్దాల్లా మెరిసిపోతున్నాయి. ఎంత అందంగా వర్ణించారండి మైత్రేయుల వారు, పరాశరుల వారు పరాశర సంహితలో. ఆవిడ ఈ చెక్కిళ్ళు, ఈ బుగ్గలున్నాయే, ఇవన్నీ అద్దాల్లాగా తళుక్కు తళుక్కుమంటున్నాయట. అందులో ఈయన చూసుకున్నాడు తన ముఖాన్ని. నల్లని కొండముచ్చు ముఖం, కోతి ముఖం. హరి అంటే వానరం, హరిముఖం నాకేమన్నాడుగైనా, అందుకని పోలిశెట్టి గారి హరిముఖం కాకుండా అలాంటి కోతి ముఖం ఇచ్చాడు. అందరికీ అందమైన ముఖం రమ్మంటే వస్తుంది ఏంటండి హరిశబ్దం. ఆయనేమో పరమాత్ముడు, ఆయనేమో ఆయన అలా వానరుడు అయిపోయాడు ఒక్క దెబ్బకి, నల్లని ముఖం అంట. నారదునికి చాలా కోపం వచ్చేసింది, ఉక్రోషం వచ్చింది, తట్టుకోలేకపోయాడు. శ్రీహరి ఎంత మోసం చేసావు, సౌందర్యంతో కూడిన చారు లక్షణ లక్షిత నఖపాద గుల్పజాను జంగోరు కఠినాభిమధ్యోదరమైన నీ సువర్ణ దివ్య మంగళ విగ్రహం నాకు లభిస్తుందనుకుంటే నాకు వానర ముఖం ఇస్తావా? దొరక్క దొరక్క అవకాశం దొరికితే అవకాశాన్ని కూడా దుర్వినియోగం చేసుకునేలా చేశావా? ఈ రోజు నుంచి నీకు నాకు మధ్యలో పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. నీకు నేను శాపం ఇస్తున్నాను. 10,000 సంవత్సరాలు తపస్సు చేశాను నేను ఒకప్పుడు. ఆ తపశ్శక్తి నాలో ఉంటే ఆ తపశ్శక్తితో నీకు ఇస్తున్న శాపాన్ని అనుభవించి తీరాలి నువ్వు. భవిష్యత్తులో భయంకరమైన నరజన్మ ఎత్తి పెళ్ళైన వెంటనే భార్య దూరమవ్వగా అనుక్షణం భార్య కోసం ఏడుస్తూ అలమటించిపోదువుగాక. అసలు నీ జీవితంలో ఎప్పుడూ భార్యాసుఖం సక్రమంగా ఉండకుండా ఉండుగాక. నీ పెళ్ళాన్ని రాక్షసులు ఎత్తుకుపోతే నాలాంటి కోతి ముఖాల వాళ్ళ సహకారంతో తెచ్చుకుందువుగాక అని శపించాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి తథాస్తు అన్నాడు. ఇంత కోపంతో తిడితే ఈయన తథాస్తు అనగానే తెల్లబోయాడు ఈయన. వెంటనే పక్కనున్న ఆవిడకే చూపించి, ఇప్పుడు చూడు ఈవిడ ఎవరో అన్నట్ట. వెంటనే ఆవిడ ఆదిలక్ష్మిగా మారిపోయింది. నారదునికి కళ్ళు బైర్లు గమ్మాయి. ఎంత అపరాధం చేశాను, అమ్మ లక్ష్మీదేవి ఈవిడ, మహామాతని, జగన్మాతని, ఆదిలక్ష్మిని, శ్రీదేవిని వరించానా అని కన్నీళ్లు పెట్టుకుని కాళ్ళ మీద పడి క్షమించు తల్లి అని ఏడ్చాడు. ఏడవగానే, నాయనా నువ్వు ఇంద్రలోకానికి వెళ్ళి, బ్రహ్మలోకానికి వెళ్ళి, కైలాసానికి వెళ్ళి మహామాయని జయించాను, స్త్రీలోలత్వం లేదు, త్రిమూర్తులంతా స్త్రీలోలురు అన్నట్లున్నావు అన్నాడు విష్ణువు. ఇంకెందుకయ్యా చచ్చిన పామును చంపుతావు? నా అహంకారమే ఈ పతనానికి మూలమని అర్థమయ్యింది. అహంకారం వల్ల ఇంత నీచ స్థితికి దిగజారుతానని నేను అనుకోలేదు. కన్న తల్లిని ఎవడైనా ప్రేమిస్తాడా? జగన్మాతని అందరూ పూజించాలి. అటువంటి జగన్మాతని నేను ఇవాళ వివాహం చేసుకుంటానన్నాను. ఈ పాపానికి ఇక ప్రాయశ్చిత్తం లేదు, క్షమించు బాబోయ్ అని ఇద్దరి కాళ్ళు పుచ్చుకుని ఏడ్చేశాడు. పశ్చాత్తాపంతో ఏడ్చాడు. శ్రీమతీ చరిత్రం అనే పేరుతో దేవీ భాగవతంలో కూడా ఈ కథ ఉంటుంది.
అప్పుడు విష్ణువు చిరునవ్వు నవ్వి, నాయనా ఇది నీ తప్పు కాదు, నీలో ఉన్న మాయ. ఎవడైనా ఆత్మస్థుతి చేసుకుంటే వెంటనే వాడిలో ఉన్న అమ్మవారి శక్తి ఉపసంహరింపబడుతుంది. గుర్తుపెట్టుకోండి, నేను గొప్పవాణ్ణి, పండితుణ్ణి, లేక జ్ఞానిని, సంపద కలిగిన వాణ్ణి, ఇంకొకడిని ఇంకొకడిని అని ఎవడైనా తనను తాను పదే పదే పొగుడుకుంటే ఈ పైన మూర్ధంలో నుంచి అమ్మవారిలో ఉన్న దివ్యశక్తి ఎగిరిపోతుంది. మనందరిలో అమ్మవారి శక్తి ఉన్నది. ఆ శక్తి ఒక్కొక్కరిని ఒక్కొక్క కోణంలో వరిస్తుంది. ఒక్కొక్కడిలో జ్ఞానం రూపంలో, ఒక్కొక్కడిలో అధికార రూపంలో, ఒక్కొక్కడికి సుఖ రూపంలో, ఒక్కొక్కడికి పదవీ రూపంలో, ఏదో ఒక రూపంలో ఈ శక్తి ఉంటుంది. ఆత్మస్థుతితో ఈ శక్తి ముందు పోతుంది. ఇంకా పరనింద చేస్తే తక్కిన శక్తులన్నీ నశిస్తాయి. అమ్మవారి శక్తి పోయాక తక్కిన శక్తులన్నీ పోతాయి. అంటే ఈ విద్య, ఈ వినయము, ఇటువంటి లక్షణాలన్నీ పోతాయి. అక్కడి నుంచి వాడు సర్వభ్రష్టుడు అవుతాడు. నువ్వు ముందు ఆత్మస్థుతి చేసుకున్నావు, మాయని జయించానన్నావు, దాంతో జగన్మాతృశక్తి పోయింది. మమ్మల్ని నిందించావు త్రిమూర్తుల్ని, దాంతో తక్కిన శక్తులు పోయాయి. ఆ మాయ వల్లే కన్న తల్లి జగన్మాతని, ఆదిపరాశక్తిని, ఈ ఆదిలక్ష్మిని వరించావు. పైగా వరించడమే కాకుండా మహాభయంకరమైన పాపాన్ని కూడా వరించావు. అయినా పశ్చాత్తాపంతో నా పాదాల మీద పడ్డావు గనక పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం, నువ్వేం భయపడకు. ఇంకో రహస్యం చెప్పనా నాయన, ఇదంతా నా సంకల్పమే. హరి సంకల్పం లేకుండా ఈ జగత్తులో ఏదీ జరగదు. భవిష్యత్తులో రావణుడనే పేరుతో హిరణ్యకశిపుడు పుట్టబోతున్నాడు, కుంభకర్ణుడనే పేరుతో హిరణ్యాక్షుడు పుట్టబోతున్నాడు. కశ్యప ప్రజాపతికి దితికి ముగ్గురు సంతానం. అందులో మొట్టమొదటివాడు హిరణ్యాక్షుడు. అవడానికి వాడు చిన్నవాడైనా పుట్టడం ముందు పుట్టాడు గనక వాడిని పెద్దవాడు అంటారు చాలామంది తెలియక. కవల పిల్లల్లో ముందు పుట్టినవాడు చిన్నవాడు గుర్తుపెట్టుకోండి, తర్వాత పుట్టినవాడు పెద్దవాడు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు, వజ్రాంగుడు ముగ్గురు సంతానం. వజ్రాంగుడు కొడుకే తారకాసురుడు అంటే, దితి కొడుకులే వీళ్ళందరూ కూడా. ఈ ముగ్గురు కొంచెం ఇంచుమించుగా పుట్టారు, కొద్ది క్షణాలు తేడాలు. అందులో హిరణ్యాక్ష హిరణ్యకశిపులు జయ విజయులు, వాళ్ళు 3 జన్మలు ఎత్తుతారు. అందులో మొదటి జన్మ హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, రెండవది రావణ కుంభకర్ణులు, మూడేమో శిశుపాల దంతవక్త్రులు. వాళ్ళు మళ్ళీ భవిష్యత్తులో రావణ కుంభకర్ణులుగా పుడతారు. వాళ్ళని సంహరించడానికి నేను మానవ అవతారం ఎత్తాలి. నరుల చేతిలో తప్ప ఆ రావణునికి మరణం ఉండదు. నేను నరుడిగా పుట్టాలంటే ఒక కారణం ఉండాలి. ఆ కారణం నీ ద్వారా వచ్చింది. నీ శాపాన్ని అంగీకరించాను. ఇది నా సంకల్పం. నేనప్పుడు రాముడిగా ఆవిర్భవిస్తాను. అప్పుడు నువ్వు చెప్పినట్టే వానరుల సహకారం తీసుకుంటాను. ఈ వానరులలో నాకు సంపూర్ణంగా సహకారం చేయటానికి ఈశ్వరుడు అవతరిస్తాడు. కానీ నువ్వు ఒక చిన్న ఉపకారం చెయ్యి.
నేను నీకు కొండముచ్చు ముఖం ఇచ్చాను, నల్లని కోతి ముఖం. ఈ కోతులందరూ నాకు సాయం చేసినా ఈశ్వరుడు నాకు సాయం చేసేటప్పుడు ఆయనకి మాత్రం ఎర్రని మూతి ఉండేలా చూడన్నట్ట. స్వామి ఆజ్ఞాపిస్తున్నావు కనుక అలాగే చేస్తున్నాను అన్నాడు నారదుడు. ఆ తర్వాత ప్రాయశ్చిత్తంగా తపస్సు కోసం వెళ్ళిపోయాడు. హరినింద చేశాక హరి క్షమించినా లోపల బాధ ఉంటుంది కదా. భగవంతుడు కరుణాస్వరూపుడు, ఆయన క్షమించాడు. అయినా చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవలసిందే. అందుకే మళ్ళీ తపస్సుకు వెళ్ళి ఇప్పటికి కూడా గంధమాదన పర్వతం మీద నారదునికి తపస్సు చేసినటువంటి చోట గుడి కట్టారు. ఇప్పుడు ఆ గుళ్ళ దగ్గరికి వెళ్ళడం కష్టంగా ఉంది, కానీ నారదుడు అక్కడ మళ్ళీ 10,000 సంవత్సరాలు తపస్సు చేశాట. ఆ తపస్సు వల్ల హరినిందా పాపం పోయిందనమాట. హరినింద గురునింద అంత తేలిగ్గా పోయే పాపాలు కావు. అందుకే వాటి జోలికి అసలు వెళ్ళనే వెళ్ళకూడదు.